కూడా తోడైండి నడిపించలాగున చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకెన్నో లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. అయా గడిచిన దినమంతయు తండ్రి, అయా నీ సురక్షితమైన రెక్కల కింద తండ్రి, అయా మమ్మల్ని అందరినీ కాచి భద్రపరిచి దేవా, అయా సజీవుల లెక్కలో ఉంచినందుకు నీకెన్నో లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. దేవా ఈ రాత్రికాల సమయం అందు తండ్రి, అయా మా అందరినీ తండ్రి నీ మందిరంలో దేవా ఈ రీతిగా సమకూర్చి తండ్రి ఇంతవరకు తండ్రి పాటలు పాడుకుంటూ కృపను దయచేసినందుకు నీకు ఎన్నో లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. అయా పాటల యందు తండ్రి మీరు తోడైన నడిపించారు. అదే విధముగా తండ్రి వాక్య భాగంలో కూడా తోడైండి నడిపించండి. అయా నీ ఆత్మ నడిపింపు దయచేయండి. అయా నీ పరిశుద్ధాత్మ శక్తిని తండ్రి దైవజనులకు దయచేయండి. అయా నీ శక్తితో నింపండి దేవా. అయా నీ ఏడంతల ఆత్మతో నింపండి తండ్రి. అయా తండ్రి ఏ హృదయానికి ఏ వాక్యము కావాలో దేవా, అయా ఆ హృదయానికి ఆ వాక్యము దయచేయండి. అయా నీవు మాట్లాడితే తండ్రి హృదయాలు దేవా మారుతాయి తండ్రి. అయా తండ్రి నీవు మాట్లాడండి. అయా ఇంకా ఎంతమంది అయితే రావాల్సిన వారు ఉన్నారో తండ్రి, అయా వారందరినీ మీరు నడిపించండి. అయా వారి హృదయాల్లో కలవరపరచండి దేవా. అయా వాళ్ళందరినీ తండ్రి నడిపించమని అడుగుచున్నాము తండ్రి. అయా మరి ముఖ్యముగా తండ్రి అయా దైవజనులు దేవా, అయా మీ వాక్యము చెప్పుచుండగా తండ్రి మీరు అభిషేకించి దేవా, ఏ వాక్య ఏ హృదయానికి ఏ వాక్యము ఏ మాట కావాలో తండ్రి అయా మీకు తెలిసి ఉన్నది తండ్రి. అయా అట్టి మాటను మీరు తండ్రి మాట్లాడి అయా ప్రతి ఒక్క హృదయముతో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి మంచిది, మన మధ్యలో ఉన్న దైవజనులు క్రీస్తు రాకడ రక్షణ ధ్వని ప్రార్థనా మందిరము వ్యవస్థాపికులైన మన సంఘ కాపరి గారు వచ్చి కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యము వివరించవలసిందిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాం.
Praise lord, హల్లెలూయా. దానియేలు గ్రంథం దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దానియేలు, రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఒకవేళ నీవు నీ పాపమును మాని నీతి న్యాయములు అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల నీకున్నటువంటి క్షేమము నీకిక మీదట నుండునని దానియేలు ప్రత్యుత్తరమిచ్చెను. చాలండి, చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మనం వివరించుకుందాం.
సకలాశీర్వాదాలకు కారణభూతుడా, రక్షకుడా, మా తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన, ఉన్నతమైన, అతి శ్రేష్టమైనటువంటి నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయమందు మరి ఇదిగో తండ్రి, ఈ విజ్ఞాపన కూడికలో మరి ఒకసారి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి ఆరాధించుకునేటువంటి భాగ్యాన్ని అనుగ్రహించినందుకు మీకే స్తుతి స్తోత్రాలు. ఇప్పుడు మొదటిగా పాటలెత్తుడుండి మా స్వరాలు ముట్టి చక్కని రాగాలు దయచేసి ఉన్నారు. ఇప్పుడు తండ్రి మీ పక్షాన్ని నిలబడి మీ యొక్క వాక్యాన్ని చెప్పుచుండగా నిలబడిన ఆత్మను మీరు మరుగు చేయండి. నాతోనూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డతోనూ మీరే మాట్లాడండి. మాకు ఏ యొక్క ఆత్మీయ ఆహారం అవసరమో దాన్ని మీరు మాకు ధారాళంగా దయచేయమని నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు తెలియజేసుకుంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. నెబుకద్నెజరు బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఆ బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని చాలా విరివిగా వివరించి సకల జనులకు సాక్ష్యార్థముగా మరి దేవుని యొక్క గొప్పతనాన్ని ఆ ప్రపంచమంతటా, దేశమంతటా మరి నిరూపించినటువంటి సమయంలో నెబుకద్నెజరు చాలా చక్కగా దేవుణ్ణి ఆరాధించాడు, చక్కగా స్థిరపడ్డాడు. స్థిరపడిపోయిన తర్వాత ప్రజలందరినీ పిలిచి, ఆయా భాషలు మాట్లాడేటువంటి వారందరినీ పిలిచి ఒక మాట అంటాడు. అదే నాలుగో అధ్యాయము రెండో వచనంలో సెలవిచ్చినట్లయితే, ఒకటి నుంచి చదివితే ఒకటో ఒకటో వచనం నుంచి, రాజగు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను, సూచక క్రియలను మీకు తెలియచేయుటకు నాకు మనస్సు కలిగెను. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. చాలండి, హల్లెలూయా.
ఇది ఎవరి గురించి చెప్తున్నాడు అని అంటే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడిని గురించి. దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగో ఏ దేవుడిని అయితే ఆరాధించాడో, మనం ఏ దేవుడిని అయితే ఆరాధిస్తున్నామో ఆ దేవుడి గురించి నెబుకద్నెజర్ తెలియజేస్తా ఉన్నాడు. అందరినీ పిలిచి, ఆయా భాషలు మాట్లాడేవారు అందరినీ పిలిచి ఏమంటున్నాడంటే, మీకు క్షేమాభివృద్ధి కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఏం కలగాలంట? క్షేమాభివృద్ధి కలగాలి. ప్రజలందరికీ క్షేమాభివృద్ధి కలగాలని దీవిస్తూ ఉన్నాడు. దీవించి అంటాడు, మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగినది. ఎందుకు పిలిపించాను అనంటే మీ అందరినీ, నాకు నా హృదయములో ఒక ఆశ లేదంటే ఒక తలంపు పుట్టింది. ఏంటి ఆ తలంపు అనంటే, మహోన్నతుడైనటువంటి దేవుడు ఉన్నాడు కదా, ఆయన నాకు ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో మహత్కార్యాలు చేశాడు. కాబట్టి ఆ అద్భుతములను సూచక క్రియలను మీకు తెలపడానికి నాకు ఇష్టం, ఇష్టమైంది, నా హృదయం కోరుకుంది, కాబట్టి అది మీకు తెలియజేస్తున్నానని చెప్పి ఆయన అంటాడు. ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి. దేవుని యొక్క సూచక్రియలు ఎలాంటి అంట? చాలా బ్రహ్మాండమైనటువంటివి. ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. అలా అవి ఎలాగ అంటే అంటే ఘనమైనవిగా ఉంటాయి, బ్రహ్మాండమైనటువంటివిగా ఉంటవి అని ఒక అన్యుడు అయినటువంటి రాజు తెలియజేస్తా ఉన్నాడు. అయితే అక్కడ ఉన్నటువంటి ఆయన రాజ్యము ఎలాంటి రాజ్యం అంట? శాశ్వతముగా ఉండేటువంటి రాజ్యము. ఆయన ఆధిపత్యము తరతరములు నిలుస్తుంది. ఇవన్నీ చెప్పిన తర్వాత, ఇవన్నీ పొగిడిన తర్వాత ఈ ఇక్కడ అంట ఆయనకు ఒక కల వచ్చింది. ఏంటి ఆ కల అంటే అది మనందరికీ తెలుసు. ఆయన పడుకున్నప్పుడు ఒక కల దేవుణ్ణి చూపించాడు. ఒక పెద్ద వృక్షం కనపడుతుంది. ఆ వృక్షం చాలా పెద్దది, దాని కొమ్మలు చాలా బ్రహ్మాండంగా ఎదిగినాయి, చాలా పువ్వులున్నాయి, కాయలు కాసినాయి, చాలా అందముగా ఫలభరితంగా ఉంది. దాని నీడన అనేక మృగములు వచ్చి ఉన్నాయి. దాని యొక్క కొమ్మల్లో పక్షులు చేస్తా ఉన్నాయి. చేస్తా ఉన్నటువంటి ఆ సమయంలో ఆ బ్రహ్మాండమైనటువంటి ఆ పెద్ద ఆ చెట్టుని చూసి అక్కడ ఒక ఆయన ఆ దర్శనాన్ని చూస్తుంటే పరలోకం నుండి ఒక దేవదూత వచ్చిందంట. పరలోకం నుండి ఒక స్వరం వినపడుతుంది. ఏంటి ఆ స్వరము? నాలుగో అధ్యాయము పదమూడవ వచనం నుంచి చదివితే మనకు అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి. మరియు నేను నా పడక మీద పండుకొని ఉండి నా మనస్సునకు కలిగిన దర్శనములను చూచుచుండగా, ఆ జాగారకుడగు పరిశుద్ధుడు ఆకాశము నుండి దిగివచ్చి ఇలాగు బిగ్గరగా ప్రకటించెను, ఈ చెట్టును నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి దాని పండ్లను పారవేయుడి, పశువులను దాని నీడ నుండి తోలివేయుడి, పక్షులను దాని కొమ్మల నుండి ఎగురగొట్టుడి. చాలండి. ఏమంటున్నాడట? ఒక బిగ్గరగా ఒక ప్రకటన ప్రకటిస్తా ఉన్నారు. ఏంటంట? ఈ చెట్టును నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి దాని పండ్లను పారవేయుడి అని ఒకటి. ఏమంటే ఒక స్వరం, ఒక దేవదూత ఆకాశం నుంచి దిగి వచ్చి ఈ చెట్టుని నరికేయండి అని ఒక స్వరం వినపడింది. పోయిన ఆదివారం కూడా నాకు వచ్చినటువంటి దర్శనం కూడా అది ఆరాధనలో. ఒక కొంతమంది యవనస్తులు, ఒక చెట్టు ఉంది, పెద్ద చెట్టు అది, అయితే దానికి ఆకులు లేవు. దీనికైతే ఆకులు ఉండయి, ఫలాలు ఉండయి, అన్నీ ఉండయి. అయితే పెద్ద ఒక చెట్టు ఉంది కానీ అది బ్రహ్మాండంగా ఉంది, దానికైతే ఆకులు లేవు. అలాగే ఒక దేవదూత ఒక కొంతమంది ఒక ఐదుగురు అట్లా యవనస్తులు చెట్టు వై అటువైపు తిరిగి నుంచొని ఉన్నారు. ఆయన మొహాలు మనకు తెలియదు, కనబడలేదు. చెట్టుకి అటువైపు తిరిగి నుంచొని ఉన్నాడు. ఒక బ్రహ్మాండమైన ఎత్తుగా బలశాలి కలిగినటువంటి ఒక దేవదూత నుంచొని ఉన్నాడు. పరాక్రమం కలిగినటువంటి బలాఢ్యుడు అంటారు కదా, ఆ విధంగా నిల్చొని ఉంటే ఆయన చేతిలో ఒక పెద్ద గొడ్డలు ఉంది. ఒక గొడ్డలుంటే అదే విధంగా స్వరం ఆకాశం నుంచి వినబడింది. ఆ చెట్టుని నరికివేయి, దానికి ఫలాలు లేవు, అది ఫలించట్లేదు, కాబట్టి దాన్ని నరికివేయి అని అన్నాడు. అనగానే ఎప్పుడైతే ఆ మాట ప్రకటించాడో ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ గొడ్డలు పిడి, ఆ గొడ్డలు ఉంటుంది కదా, అది మంటతో మండిపోయింది. సప్మని ఒక మంట ఆ పొద్దునగా ఉన్నటువంటి ఆ గొడ్డలకి మంట వచ్చింది. అది ఆయన నరికేశాడు. నరికేస్తే ఆ చెట్టు ఈ యవనస్తుల మీద పడిపోయింది, యవనస్తుల మీద పడిపోయింది. వారి దేనికి సంబంధించినటువంటి వారు అంటే మనకు సంబంధించినటువంటి వారే, మన కుటుంబాలకు సంబంధించినటువంటి వారే. అయితే అదే దర్శనం దానియేలుకు కూడా ఇక్కడ నెబుకద్నెజరుకు కూడా కనబడుతుంది. దీన్ని నరికివేయండి అని అంటున్నాడు. నేను అందుకని పోయిన ఆదివారం చెప్పాను, చాలా బలముగా ప్రతి కుటుంబంలో ప్రార్థన జరగాలి, చాలా బలముగా ప్రార్థన జరగాలి. ఎక్కడ అయితే ఒక మాట అయితే తెలియ తెలియజేస్తాను, ఏదో ఒక కార్యం జరిగింది, అది మంచిది కావద్దు, చెడుది కావచ్చు. ప్రతి కుటుంబంలో ఈ అంత్య ఈ జన ఈ డిసెంబర్ అయిపోయేంత వరకు లోపు ఒక కార్యం అయితే జరిగింది. అది మంచిది కావచ్చు, చెడుది కావచ్చు. ప్రతి కుటుంబంలో దేవుడు చేస్తాడు, ప్రతి కుటుంబంలో చేస్తాడు. అవి అన్నీ మంచి అయి ఉండాలి కానీ చెడుది అవి ఉండకూడదు. అయితే ఒక కార్యం అయితే చేస్తాడు దేవుడు.
నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్న సమయంలో ఒక కార్యం అయితే చేస్తాడు ప్రతి కుటుంబంలో, అది మంచిది అయి ఉండాలి. అయితే ఒక హెచ్చరిక కూడా ఇచ్చాడు పోయిన ఆదివారం మనకి, ఒక హెచ్చరిక కూడా ఇచ్చాడు. దాని గురించి చెప్పాను, చాలా బలంగా ప్రార్థన చేయాలని. అది హెచ్చరిక చవతం మన బాధ్యత. వారు ఏ విధంగా తమ కుటుంబాన్ని కాపాడుకుంటారు, ఏ విధంగా ప్రార్థనా జీవితంలో ఎదుగుతారో అది మనం నిర్ణయించలేం. అయితే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే దానియేలు ఎప్పుడైతే ఆ దర్శనాన్ని విన్నాడో, రాజు విన్నాడో, అప్పుడు కలత చెందాడంట. కలత చెంది ఏంటి ఇంత ఆ దేవుని నమ్ముకున్నాడు, దేవుని ఆరాధించుకున్నాడు, దేవుని ఘనపరుచుతున్నాడు, ఇలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి ఈయనకి మరలా ఈ దర్శనం రావడం ఏంటి, ఆయనకి ఇది కలగడం ఏంటి అనేటువంటి కలత చెందాడు. అయితే ఒక మాట, ఈ దర్శనాలు ఈ కలలు దానియేలుకి ఎందుకు వివరించగలిగాడు అని అంటే, రాజు ఒక మాట అన్నాడు. ఆ సకల ప్రజలందరితో ఒక మాట అంటాడు. ఏమంటాడు అంటే ఎనిమిదవ వచనం చదివితే నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక మాట అంటాడు. కడపట బెల్తాజారును నా దేవత పేరును బట్టి బిరుదు పొందిన దానియేలును వాడు నా ఎదుటికి వచ్చెను, పరిశుద్ధ దేవతల ఆత్మ. చాలండి, హల్లెలూయా. ఏముందంట? పరిశుద్ధ దేవతల ఆత్మ అతని యందుండెను. పరిశుద్ధుల దేవతల ఆత్మ ఈ ఈ యొక్క ఏ మందిరం అయినా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన మందిరం అనే కాదు, మన మందిరంలో పరిశుద్ధాత్ముడు శక్తి ఎక్కువగా ఉంది, అది అందరికీ తెలుసు. సంఘం ప్రార్థన చేస్తే సంఘంలో కార్యాలు జరుగుతాయి. అయితే ప్రతి సంవత్సరం అంతంలో ప్రతి మందిరానికి దేవుడు ఒక కార్యం చేస్తాడు. అందుకని ప్రతి మందిరంలో ఆత్మ ఎక్కువగా దిగబడుతుంది, ఆత్మ ఎక్కువగా సంచారం చేస్తుంది. అందుకని మన మందిరాల్లో కూడా ఈ ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ నాలుగు వారాలు, ఇక ఎన్ని ఉన్నాయి? నాలుగు వారాలు ఉంది. రేపు ఆదివారం పోతే ఇంక గట్టిగా నాలుగు వారాలు ఈ నెల అయిపో ఈ నెల అయిపో సంవత్సరం అయిపోద్ది. ఈ నాలుగు వారాలు పరిశుద్ధాత్ముడు సంచరిస్తాడు. మన మందిరం అనే కాదు, అన్ని మందిరాల్లో సంచరిస్తాడు. ఎందుకంటే కార్యాలు చేయాలి, కార్యాలు చేయాలి. అందుకని సంవత్సరంలో జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచు, లేదంటే నీ కార్యాలు చేయి అంటాడు. హబక్కూకు గ్రంథాన్ని జ్ఞాపకం చేసుకుంది. హబక్కూకు గ్రంథం హబక్కూకు గ్రంథంలో ఏముంటుంది అని అంటే ఆ మూడో అధ్యాయము రెండవ వచనం నుంచి చదివితే ఒక మాట ఉంటుంది చూడండి. యెహోవా నిన్ను గూర్చి వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమును తెచ్చుకొనుము. చాలండి.
ఇప్పుడు హబక్కూకు ప్రార్థన చేస్తున్నాడు, ఏమంట? సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యాలు ఏం చేయాలి? నూతన పరచాలంటాడు. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము అంటే ప్రతి వ్యక్తికి తెలియజేస్తాడండి. ఎందుకంటే మనం థర్టీ ఫస్ట్ నైట్ వాగ్దానం తీసుకుంటాం కదా, ఆ వాగ్దానం ప్రతి కుటుంబం ఒక ఏ వ్యక్తి అయితే వాగ్దానం తీసుకుంటాడో ఆ వాగ్దానం నెరవేరుతుంది. ఆ వాగ్దానము ఫలించిందా లేదా, ఆ వాగ్దానం ప్రకారం నువ్వు బ్రతికావా లేదా అని తెలియజేస్తాడు దేవుడు, తెలియజేస్తాడు. తెలి కోపించుచునే వాత్సల్యమును జ్ఞాప అక్కడ ఒక మాట అన్నాడు పైన, ఏమంటాడంటే నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. వార్త హబక్కూకుకి దేవుని వార్త ఆ సంవత్సరంలో ఎలా వచ్చిందట? భయము కలుగజేసేటువంటి వార్తగా ఉంది. ఈరోజు మనకి మనకి ఈ నాలుగు వారాల్లో భయాన్ని కలుగజేసేటువంటి వార్త ఇస్తాడా, ఆనందాన్ని కలుగజేసేటువంటి వార్త ఇస్తాడా? జ్ఞాపకం చేసుకోవాలి. అది ఏ కుటుంబం అయినా కావచ్చుగా. నా కుటుంబంలో ఇద్దరున్నారు, ప్రతి కుటుంబంలో ఉన్నారు. మారు మనసుకు తగినటువంటి ఫలం ఫలించాలి. ఇప్పుడు నా కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు ఒకవేళ దేవుని కోపానికి పాత్రులు అవుతారు అని అనుకోవడానికి వారు ఇప్పుడు ఎలా ఉన్నాడంటే దీనులుగా ఉన్నారు. దీనులు, దరిద్రులుగా కాదు. దీనులు ఎందుకని? వారికి బాప్తిసం లేదు, మారు మనసు తీసుకోలే, ఇంకా జీవగ్రంథంలో పేరు లిఖించబడాల. కాబట్టి అలాంటి వారిని ఏమంటాడంటే దేవుడి దృష్టిలో దీనులు. వారిని దేవుడు జాలి పడతాడు, వారికి అవకాశం ఇవ్వడానికి ప్రారంభిస్తాడు. కానీ బాప్తిసం తీసుకున్న తర్వాత ఒకసారి పరలోకపు రుచిని ఎరిగి ఆ మహిమను పొంది పడిపోతే అది కష్టం అన్నాడు పౌలు. మరలా వాడు దేవునిలోకి రావడం కష్టం, ఆ ప్రేమలోకి రావడం కష్టం అన్నాడు. కాబట్టి అందుకనే అది వాళ్ళ వరకైతే కష్టం, కానీ మరి నీవు కష్టపడి నీవు విజ్ఞాపన చేసి నీవు వారి గురించి మొరపెడితే దేవుడు సాధ్యం చేస్తాడు. అందుకనే మనం ప్రార్థన ఎక్కువ చేయాలి కుటుంబంలో. అయితే ఇక్కడ అంటాడు, ఈ ఈ యొక్క కార్యాలు జరుగుతున్నటువంటి సమయంలో ఈ దేవదూతల ఆత్మ కలిగినటువంటి ఈ సందర్భంలో దానియేలు ఆ ఎప్పుడైతే ఆ దర్శనాన్ని విన్నాడో భయపడిపోయి ఏమంటున్నాడంటే ఆ ఒక దిగులు మొహం పెట్టి ఆ అక్కడ అన్నటువంటి మాట ఇరవై ఏడో వచనంలో అంటాడు, రాజా నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక, ఒకవేళ నీవు నీ పాపములు మాని నీతి న్యాయములు అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమము ఇక మీదట ఆ ఇక మీదట నుండునని దానియేలుకు. చాలండి, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంట, నీవు దేవునికి మొరపెట్టిన ఎడల నీవు పాపములు మాని నీతి న్యాయములు అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరు కరుణ చూపిన ఎడల నీకున్నటువంటి నెబుకద్నెజరుకే కాదు అవకాశం, మనకు కూడా ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆయన యందు ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలు కానీ, ఇప్పటి వరకు దేవునికి నడిచినటువంటి అయోగ్యమైనటువంటి చేదు నడక కానీ మానివేసి దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగినట్లయితే ఆయన అంటాడు, ఇక మీదట నీ క్షేమము నీకుంటది. క్షేమమే దేవుడు అనుగ్రహిస్తాడు కానీ కీడును అనుగ్రహించడు. ఎందుకంటే ఆయన వాత్సల్యపూర్ణుడు. అదే కదా హబక్కూకు అన్నాడు, నీవు కోపించుచునే వాత్సల్యము చూపేవాడు. ఆయన కోపపడేటువంటి దేవుడు కాదు, నిరంతరము కోపపడేటువంటి వాడు కాదు. ఆయన కోపంలో కూడా వాత్సల్యం చూపించేటువంటి దేవుడు అని ఇక్కడ మనకి వ్రాయబడింది. కాబట్టి ఆయన యొక్క క్షేమము ఆయన యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. అందుకనే ఈరోజు సంఘం విజ్ఞాపన అంటే చాలామంది విజ్ఞాపన కూడికను నిర్లక్ష్యం చేస్తారు. కానీ విజ్ఞాపన కూడిక చాలా శక్తివంతమైనది. ఎందుకని ఒక సంఘంలో ఒక సంఘంలో నీవు నేను పొరపాటు చేస్తాం. ఒకవేళ పొరపాటు చేస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడో లేడో తెలియదు, వింటాడో లేదో తెలియదు. అది దేవుడికి ఇంపైనటువంటి ప్రార్థనగా ఉంటుందో లేదో తెలియదు. కానీ సంఘం ప్రార్థించే సంఘంలో కొన్ని రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు. సంఘంలో చిన్న బిడ్డలు ఉన్నారు. చిన్న బిడ్డలు అంటే వారికి దేవుడికి ఇష్టం. చిన్న బిడ్డలు ప్రార్థన వింటాడు. సంఘంలో పరిశుద్ధులు ఉంటారు. సంఘంలో ఆ పేదవారు ఉంటారు. ఆ పేదవారు ఉంటారు. పేదవారి బాధను కూడా దేవుడు తొందరగా వింటాడు. సంఘంలో విరిగి నలిగిన మనస్సు కలిగినటువంటి వారు ఉంటారు. విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టమైనటువంటి బలియాగం. సంఘంలో విధవరాళ్ళు ఉంటారు. విధవరాలు పక్షంగా ఆయన వ్యాజ్యం ఆడతాడు. విధవరాలు మొరపెట్టగానే తక్షణమే ఉత్తరం ఇస్తాడు. అందుకని ఈ సంఘంలో ఈ అన్ని ప్రార్థనలు కలిపి ఒక వ్యక్తి గురించి, నీ కుటుంబం గురించి ఏకీభిస్తే ఈ ఇంతమంది ప్రార్థనలో ఒక్కరి ప్రార్థన దేవుడు వింటాడు, తొందరగా జవాబు వస్తుంది. అయితే ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా సాక్ష్యాలు మనం విన్నాం. సంఘంలో కార్యాలు జరిగిన తర్వాత, ప్రార్థన జరిగిన తర్వాత సాక్ష్యాలు మన సంఘం గురించి చెప్పం. అక్కడ ఉన్నటువంటి లోటు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఏ సాక్ష్యం చెప్తాక నిలబడినా సంఘము ప్రార్థన చేసింది కాబట్టే జరిగింది. నా శక్తి చేత కాదు, నా బలం చేత కాదు, నా ప్రార్థన కాదు. దేవుడు మొర విన్నాడు, సంఘం కలిసి ప్రార్థన చేసింది కాబట్టి సంఘ ప్రార్థన దేవుడు విని నాకు మేలు అనుగ్రహించాడు. ఈరోజు కూడా జ్ఞాపకం చేసుకుంటే కొన్ని మైనస్ పాయింట్లు మన కుటుంబాల్లో, మన యొక్క సంఘంలో చాలామంది మైనస్ పాయింట్లు చేసి ఆ సాక్ష్యాలు చెప్పుకున్న తర్వాత, కార్యాలు జరిగిన తర్వాత వారు ఏదేదో సాక్ష్యాలు చెప్పారు. నేను ప్రార్థన చేశాను, నేను అక్కడికి పోయి ఇది చేశాను అన్నప్పుడు ఆ సాక్ష్యాలు ఫలించలా. ఎందుకనంటే తెలుసా, మనము సంఘము ప్రార్థన చేసింది, సంఘ ప్రార్థన దేవుడు విన్నాడు. అందుకనే మొదటిగా సంఘానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. సంఘం, నీవున్నటువంటి సంఘములో సంఘంలో ఇంతమంది ప్రార్థన చేస్తే వారి ప్రార్థన కాకుండా నీవేదో నీ సొంతగా చేసుకున్నాననేటువంటి ఆ భావం ఉంది కదా, అది మైనస్. అందుకనే చూడండి, చాలామంది సాక్ష్యం చెప్పారు కానీ మరలా లోకంలో పడిపోయి ఉన్నారు, లోకంలో పడిపోయి ఉన్నారు. కాబట్టి నీవు సాక్ష్యం చెప్పాల్సినప్పుడు నీవు నేర్చుకోవాల్సినటువంటి మొదటి విషయం ఏంటంటే, అపవాది మన ఏదో విధంగా ఏదో ఒక విధంగా మన యొక్క సొంత జ్ఞానం కాకుండా సంఘము మా గురించి ప్రార్థన చేసింది, సంఘ ప్రార్థన దేవుడిని దేవుడు మా జీవితంలో కార్యం చేశాడు. ఈరోజు సంఘంలో మరి కుటుంబాలు ఎన్నో ఇబ్బందులున్నా సంఘం ప్రార్థనలో ఏకీభవించలేకపోతున్నారు. సంఘ ప్రార్థనలు ఏకీ అందుకనే వారి జీవితాల్లో కొన్ని మేలులు అనేటువంటి అనుభవించలేకపోతా ఉన్నారు, అనుభవించలేకపోతారు. దేవుడు సంఘ ప్రార్థన అంటాడండి. మనం ఎక్కువగా ప్రాధేయపడాల్సినటువంటి ఏంటంటే సంఘ ప్రార్థనలో మనం ఏకీభవించాలి. సంఘ ప్రార్థనలో నేను కూర్చోవాలి. ఎందుకంటే అక్కడ అనేక రకాలైనటువంటి మనుషులు ఉంటారు. వీళ్ళందరి మొర, వీళ్ళందరి కన్నీరు, వీరందరి ప్రార్థన దేవుడు వింటాడు. అక్కడ చిన్న బిడ్డలు ఉన్నారు, అక్కడ విరిగి నలిగిన హృదయం కలిగినటువంటి వారు ఉన్నారు, అక్కడ విధవరాళ్ళు ఉన్నారు, అక్కడ పేదవారు ఉన్నారు. ఇలా రకరకాల దేవుడికి ఇష్టమైనటువంటి వ్యక్తులు అందరూ ఉన్నారు. వీళ్ళందరి ప్రార్థనలో ఎవరో ఒక ప్రార్థన దేవుడు ఖచ్చితంగా విని నాకు తక్షణమే నీ గురించి, నీ కుటుంబం గురించి నలుగురు ప్రార్థన చేస్తారంటే అది ఆశీర్వాదకరం. కానీ ఈరోజు జ్ఞాపకం చేసుకుంటే రాలేకపోతా ఉన్నారు. మీరు ఏమైనా అనుకోండి, మనం ఎప్పుడైతే విజ్ఞాపన కూడికి దూరం అవుతామో అప్పుడు చాలా కష్టాలు కుటుంబంలో వస్తాయి. చాలా కష్టాలు, త్వరగా దీవించబడవు. ఎంత ప్రయత్నించినా, మీ జీవితకాలం అంతా ప్రయత్నించినా అవి వర్ధిల్లింపు అనేటువంటిది రాదు, అభివృద్ధి అనేటువంటిది రాదు. అందుకని సంఘ ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన చాలా విలువైనది. అందుకని అంటాడు, మీరు నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేయండి. విజ్ఞాపనలో మనం కూడుకుంటే త్వరగా త్వరగా మన సమస్యలు తీరిపోతాయి, త్వరగా మన కష్టాలు తీరిపోతాయి, త్వరగా మనకు సహాయం అందుతుంది. ఎందుకనే విజ్ఞాపన కూడికి దూరం అవ్వకూడదు. అయితే ఇప్పుడున్నటువంటి మన సంఘంలో ఉన్నటువంటి వారు ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే వారు మన సంఘానికి సంబంధించినటువంటి వారు కాదు. ఎందుకంటే వారు ఈ లోక సంబంధమైనటువంటి కుల సంబంధమైనటువంటి సంఘంకి అయిపోయి ఉన్నారు. మొదటి నుంచి ఆ యొక్క భక్తిహీనత అలవాటు అయిపోయింది. అందుకని మనం ఎన్నిసార్లు చెప్పినా వారు వినరు. ఒకవేళ గుచ్చి చెప్తే ఏమంటుందంటే అది వేరే విధంగా తీసేసుకొని వేరే విధంగా తీసుకొని వారు బాధపడుతూ ఉన్నారు. అయితే జ్ఞాపకం చేసుకోవాలి, కొద్దివారమైనటువంటి మనం దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా విజ్ఞాపన కూడికలో మొరపెట్టి నీకు సంబంధించినటువంటి నీకు ఏ కష్టమైతే ఉందో, ఏదైతే బాధ ఉందో, నీవు ఆ నలుగురిలో కూర్చుంటే నీతో పాటు నీ గురించి వారు ప్రార్థన చేస్తున్నప్పుడు త్వరగా నీ జీవితంలో కార్యాలని దేవుడు చేస్తాడు, ఆశీర్వాదాల్ని అనుగ్రహిస్తాడు. అదే అంటాడు, నీ క్షేమ స్థితి మరలా నీకు వస్తుంది, నీ క్షేమ స్థితి మరలా నీకు వస్తుంది అని దానియేలుతో ఆ దానియేలు నెబుకద్నెజరుతో చెప్తున్నారు. మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ యొక్క సంవత్సరం అంతంలో దేవుని సన్నిధిలో ఎక్కువగా మొరపెట్టాలి, దేవుని సన్నిధిలో ఎక్కువగా ప్రాధేయపడాలి. ఈ రెండున ఈ రేపు డిసెంబర్ వచ్చి మొదటి వారం కానుంచి చూడండి చాలా విరివిగా వస్తారు జనాలు. ఎందుకంటే ఆ ఆసక్తి అలా ఉంటుంది, పండగ కదా, పండగ కాబట్టి ఆసక్తి అలా ఉంటుంది. ఈ నెలతో ఉండేటువంటి ఆసక్తి కాదు మనకు కావాల్సింది. అది సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఉండేటువంటి ఆసక్తి దేవుడు మన హృదయాల్లో పుట్టించాలి. ఆ ఆసక్తి ఉంటే ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఎన్నో ఎంతమందినో ఆశీర్వదిస్తున్నటువంటి దేవుడు మనల్ని ఎందుకు ఆశీర్వదించట్లేదు? దేవుళ్ళో కాదు పొరపాటు ఉంది, మనలో ఎక్కడో పొరపాటు ఉంది. ఎంతోమంది సాక్ష్యాలు చెప్పుకుంటున్నారు, ఎంతోమంది దీన స్థితిలో మరణ స్థితిలో చనిపోయేటువంటి వారిని కూడా దేవుడు బ్రతికించి ఉన్నత స్థితిలో పెట్టినటువంటి దేవుడు మనల్ని పెట్టడానికి సమర్థుడు కాదా? అయితే పొరపాటు దేవుళ్ళో కాదు, పొరపాటు ఏడుంది? మనలో ఉంది. పొరపాటు మనలో ఉంది. కుటుంబాల్లో ఎన్ని శోధనలో, ఇబ్బందులు, ఇరుకులున్నా కానీ దేవుని సన్నిధికి వచ్చి ప్రాధేయపడలేనటువంటి స్థితి, ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో మనం బ్రతుకుతున్నాం. దేవుని సన్నిధి కాకుండా, దేవుని యొక్క సహాయం లేకుండా ఎవడూ కూడా ఈ భూలోకంలో బ్రతకలేడు. ఆఖరికి వాడు అంబానీ అయినా సరే, అంబానీ అయినా సరే మొన్న వెళ్ళి తిరుపతిలో కొన్ని కోట్లు దానం చేశాడు. దేనికి అంత అవసరం ఏంటి? నేను ఈ భారతదేశంలో నెంబర్ వన్ ధనవంతుడిగా ఉండడానికి గల కారణం ఎవరంటే దేవుడు. అందుకని తిరుపతికి వెళ్ళి ఏం చేశాడు? వజ్రాల కిరీటాన్ని దేవు చేపించి ఇచ్చాడు. కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఎందుకు అంత ఇవ్వండి? దేవుని సహాయం ఉంది కాబట్టి నన్ను భారతదేశంలో నేను నెంబర్ వన్ ధనవంతుడిగా ఉన్నాను అని. కాబట్టి దేవుడి సహాయం లేకుండా ఏ వ్యక్తి కుటుంబం కూడా బాగుపడదు, ఏ కుటుంబం కూడా వర్ధిల్లు రాదు, ఏ కుటుంబంలో కూడా శోధనలు తొలగిపోవు. దేవుడి సహాయం ఉంటేనే, దేవుని కృప ఉంటేనే. ఆ కృపకి దూరం అవ్వద్దు.
ఈ దినంలో, ఈ సంవత్సరంలో ఆయన మన జీవితంలో, మన కుటుంబస్తులందరి జీవితంలో మంచే చేయాలి కానీ కీడు చేయకూడదు. ఆ స్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి నేను ఈ మాటలు ముగిస్తున్నాను. మరి మంచిది, అందరం కూడా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. అందరం కూడా మరి మన క్రమ ప్రకారము సంఘ ప్రార్థన చాలా శక్తివంతమైనటువంటి ప్రార్థన. వెనక నుంచి ఒకరి తర్వాత ఒకరం మన నిమిత్తము, మన కుటుంబాల